పార్లమెంట్లో తనకు వచ్చిన అవకాశాన్ని రైతులు సమస్యల పరిష్కారం కోసం ఉపయోగించారని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరులోని పార్లమెంటు కార్యాలయంలో మహేష్ కుమార్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. యువతకు ఉద్యోగాలు, పోలవరం ప్రాజెక్టు గురించి సమావేశాల్లో ప్రస్తావించారని, వచ్చే సెషన్లో మరిన్ని అంశాలు సభ దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు.
పార్లమెంట్లో ఈ ఈ ఆగస్ట్ సెషన్లో మేజర్గా మాట్లాడింది ఏంటంటే అండి, రైతుల గురించి, పోలవరం ప్రాజెక్ట్ గురించి, అలాగే యువతకి ఉద్యోగాల గురించి మాట్లాడడం. అదే రకంగా నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కూడా క్లియర్గా ఏం చెప్పామంటే రైతులకి యువతకి పెద్ద పెట్టేస్తామని చెప్పాం. అదే రకంగానే నా పని కూడా అదే రకంగానే చేస్తున్నాను. పార్లమెంట్లో ప్రతి ఒక్క విషయం కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. సెక్రటరీస్తో కూడా మాట్లాడుతున్నాను. మన పామ్ ఆయిల్ రైతుల గురించి అయినా కానివ్వండి, అలాగే పైనసారి టొబాకో రైతుల గురించి అయినా కానివ్వండి, అలాగే ఇప్పుడు వరి రైతులు కూడా చెక్కులు ఇవ్వడంలో మినిస్టర్ గారు కూడా రేపు వస్తున్నారు. ఇవన్నీ కూడా పనులన్నీ కూడా రైతులకి సమస్యలు తీర్చడానికే మాట్లాడుతున్నాం. అదే రకంగానే ముందుకు వెళ్తాం. వచ్చే వచ్చే డిసెంబర్ హౌస్లో కూడా మేజర్గా సమస్యలన్నీ కూడా యువత ఉద్యోగాల గురించి, అలాగే మహిళలు రక్షణ గురించి కూడా ఈసారి మాట్లాడబోతున్నాం.